మనం ప్లమ్ పండును చూస్తూనే ఉంటాం. భలే తియ్యగా, కొంచెం పుల్లగా ఉంటుంది కదా. కానీ దాని అసలు కథ ఆ రుచి వెనకే ఉందన్నమాట. అవును, మన ఊహకు కూడా అందని ఆరోగ్య ప్రయోజనాలు ఆ చిన్న పండులో దాగి ఉన్నాయి. ఇంతకీ అవేంటో చూద్దామా? చూడటానికి ఎంత చిన్నగా ఉండో కదా ఈ పండు. కాని మన ఆరోగ్యాన్ని మార్చేసే శక్తులు మాత్రం ఇందులో బోలుడున్నాయి. మరింకెందుకు ఆలస్యం, ఆ రహస్యాల లోతుల్లోకి ఓసారి తొంగిచూద్దారండి. అసలు ప్లమ్ పండుకు ఇంత శక్తి ఎక్కడ్నుంచొస్తుంది అని ఆలోచిస్తున్నారా? సమాధానం చాలా సింపుల్. అదొక పోషకాల గని కాబట్టి. సరే, ఈ ప్లమ్ పండులో ఏముందసలు అంటే దీంట్లో ఒక పవర్ ప్యాక్డ్ కాంబో ఉందన్నమాట. విటమిన్లు, మినరల్స్, మన కడుపుకి ఎంతో మేలు చేసే ఫైబర్, ఆ పైన మన శరీరాన్ని కాపాడే యాంటీఆక్సిడెంట్లు. ఈ నాలుగు కలిస్తే ఇక మన ఆరోగ్యానికి తిరుగుండదు. మరి ఈ పోషకాలన్నీ మన శరీరంలోకి వెళ్ళాక ఎలాంటి మ్యాజిక్ చేస్తాయో చూద్దామా? ప్లమ్ పండు మనకు ముఖ్యంగా ఆరు విధాలుగా ఎలా అండగా నిలుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్లమ్ పండు మన శరీరంలో ఒక ప్రయాణం లాంటిది. అది కడుపులో జీర్ణక్రియను సరిచేయడం దగ్గర మొదలుపెట్టి చివరికి మన బరువును కంట్రోల్లో ఉంచడం వరకు అది చేసే మేలు అంతా ఇంతా కాదు. ఆ ప్రయాణంలో ఒక్కో స్టెప్ ఏంటో వివరంగా చూద్దాం. మొట్టమొదటగా మన జీర్ణ వ్యవస్థ. ప్లమ్స్లో పుష్కలంగా ఉండే ఫైబర్ మలబద్ధకం లాంటి ఇబ్బందులను చాలా ఈజీగా దూరం చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్ను స్మూత్గా నడిపిస్తుందన్నమాట. ఇక మన రోగనిరోధక శక్తి విషయానికి వద్దాం. మన బాడీకి ఇమ్యూనిటీ ఎంత ముఖ్యమో తెలుసు కదా. ప్లమ్స్లో ఉండే విటమిన్ సి ఒక కవచంలా పనిచేస్తుంది. చిన్న చిన్న జబ్బులు, ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని కాపాడుతుంది. గుండె ఆరోగ్యం విషయంలో కూడా ప్లమ్ పండు ఒక మంచి ఫ్రెండ్ లాంటిది. ఇది బ్లడ్ ప్రెషర్ను కంట్రోల్లో ఉంచడమే కాదు, ఒంట్లో ఉన్న చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో కూడా బాగా హెల్ప్ చేస్తుంది. మంచి స్కిన్ కోసం మనం ఏమేమో ప్రయత్నిస్తాం కదా, కానీ అసలు సీక్రెట్ మన ఆహారంలోనే ఉంటుంది. ప్లమ్స్లో ఉండే యాంటీఆక్సిడెంట్లు మన చర్మాన్ని లోపల్నుంచి రిపేర్ చేసి ఆరోగ్యంగా, కాంతివంతంగా మారుస్తాయి. మన ఎముకల బలానికి కూడా ప్లమ్స్ చాలా మేలు చేస్తాయి. ఇందులో ఉండే విటమిన్ కే, ఇతర మినరల్స్ మన ఎముకలను దృఢంగా, ఉక్కులా తయారు చేయడంలో సాయపడతాయి. ఇక బరువు తగ్గాలనుకునేవారికి ఇదొక వరమనే చెప్పొచ్చు. సాయంత్రం పూట ఏదో ఒకటి తినాలనిపించినప్పుడు ఎక్కువ క్యాలరీలుండే స్నాక్స్ బదులు తక్కువ క్యాలరీలుండే ప్లమ్ పండుని ఎంచుకోవటం చాలా తెలివైన నిర్ణయం. ఇన్ని ప్రయోజనాలున్నాయి, అంత బానే ఉంది. కానీ ప్లమ్ పండ్లను ఎలా పడితే అలా తినొచ్చా? ఎంత తినాలి? వాటిని మన ఆహారంలో ఎలా చేర్చుకోవాలో ఇప్పుడు కొన్ని సింపుల్ టిప్స్ చూద్దాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన మ్యాజిక్ నంబర్ ఒకటి లేదా రెండు అంతే. రోజుకి ఆ మాత్రం తింటే చాలు, మన ఆరోగ్యానికి కావలసిన ప్రయోజనాలన్నీ చక్కగా అందుతాయి. ఏదైనా మితంగా ఉంటేనే మంచిది కదా.
అయితే ఒక చిన్న జాగ్రత్త మాత్రం తప్పనిసరి. ప్లమ్ పండ్లను మరీ ఎక్కువగా తినకూడదు. అలాగే పరగడుపున అంటే ఖాళీ కడుపుతో తినడం కూడా అంత మంచిది కాదు. ఇది గుర్తుంచుకోండి. చూశారు కదా, ఈ చిన్న పండు మన ఆరోగ్యంపై ఎంత పెద్ద ప్రభావం చూపిస్తుందో. ఒక్కసారి మనం చెప్పుకున్న ముఖ్యమైన పాయింట్స్ అన్నీ మళ్లీ గుర్తు చేసుకుందాం. జీర్ణక్రియను మెరుగుపరచడం నుంచి మన ఇమ్యూనిటీని పెంచడం వరకు, గుండెను కాపాడటం నుంచి చర్మానికి మెరుపునివ్వడం వరకు, ఎముకలను బలపరిచి బరువును కంట్రోల్ చేయడం వరకు, ఇవన్నీ ఈ ఒక్క చిన్న పండు మనకు అందిస్తున్న అద్భుతాలు. చివరిగా ఒక్క మాట, ఆరోగ్యమనేది ఏదో పెద్ద పెద్ద మార్పులు చేస్తే వచ్చేది కాదు. ఇలాంటి చిన్న చిన్న మంచి అలవాట్లలోనే దాగి ఉంటుంది. ప్లమ్ పండును మన డైట్లో చేర్చుకోవడం కూడా అలాంటి ఒక మంచి అలవాటే కదా.